బిఐ గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు బండి. సిల్ టైర్ ఉంది ముంగట, వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, ఇక్కడ రస్టింగ్ కూడా లేదు. ఈ గ్లాస్ కూడా ఒరిజినలే, ఈ గ్లాసు కూడా ఒరిజినలే, ఈ గ్లాసు కూడా ఒరిజినలే. ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉన్నాయి బండి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. Dickey door original, dickey glass original. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఈ S-CROSS దగ్గర ఎస్లేటర్ మిస్ అయింది సార్, ఇదేమో తగిలినట్టుంది. ఎస్లేటర్ పోయింది, ఈడ చిన్న డెంట్ ఉంది. గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. టైర్లు మొత్తం సిల్లు టైర్లు ఉన్నాయి బండికి. Front position, door original, glass original, door కూడా ఒరిజినల్, ఈ గ్లాసు కూడా ఒరిజినలే సార్. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంది సార్. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Auto climate control AC, showroom నుంచి వచ్చిన inbuilt Android music system, reverse camera, navigation chip లేదు. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది బండికి. వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 98,893 కిలోమీటర్ తిరిగింది, 1,00,000 కిలోమీటర్ తిరిగింది అనుకోరు, 1 lakh తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్ బండికి. రైట్ సైడ్ మొత్తం genuine. Front position original. Left side chassis okay ఉంది. Left side apron okay. ABS brake ఉంది. Right side apron okay. Right side chassis కూడా ఓకే. ఇంజన్ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంకా 50,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ వేయాల్సిన అవసరం లేదు. డీజిల్ బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్ బండి. 850 కదా.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 5th ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు విడస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ S-CROSS Zeta variant, 2018 July manufacturing, 2018 October registration, 2033 October వరకు జీవితకాలం ఉంటుంది. 2024 సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం original. 1248 cc diesel engine, smart hybrid engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Auto climate control AC, ABS brake, cruise control, voice commanding, Android music system ఉంటుంది. దాని లోపల నావిగేషన్ చిప్ కూడా ఉండాలి. ఆ చిప్ లేదు, ఓనర్ తీసుకున్నాడు. కస్టమర్ ధర 8,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా పోవచ్చు. 98,800 కిలోమీటర్ తిరిగింది. 1,00,000 కిలోమీటర్ తిరిగింది అనుకోరి. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. 50,000 కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 8,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే 5 లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. మీకు సీసీ పేపర్ ఇప్పిస్తాం. బండి మా దగ్గరనే పెట్టుకుంటాం. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండపోవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత అన్న లోన్ వత్తలేదు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు సార్. మేము ఆ పైసలు మొత్తం ఓనర్కి ఇచ్చినాకనే ఓనర్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాడు. మేము ఆ పేపర్లు మీకు ఇస్తే మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఒక్కసారి బండి ఓకే భయాన్ని ఇచ్చి 4 రోజుల తర్వాత అద్దంటే ఒక్క రూపాయి కూడా రిటర్న్ రావు. ఇది క్లియర్. ఎందుకంటే బండి నాది కాదు, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. Grey colour మారుతీ S-CROSS Zeta variant. ఇలా నాలుగు వేరియంట్లు ఉంటాయి: Sigma, Delta, Alpha, Zeta, Alpha. Alpha అనేది టాప్ ఎండ్ మోడల్. ఇది మీ సెకండ్ టాప్. కస్టమర్ ధర 8,50,000 చెప్తుండు. 2018 ఏడో నెలలో తయారైంది. 2018 10వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. 2033 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 9వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 1,00,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఓన్లీ వెనకాల డిక్కీ దగ్గర ఎస్ క్రాస్ అని నేమ్ దగ్గర ఎస్ లెటర్ ప్లేస్లో ఎక్సిలేటర్ లేదు. ప్లస్ అక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఇది బండిలో ఉన్న మైనస్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా 60-70% ఉంది. కస్టమర్ ధర 8,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీకు ఎవరికైనా ఇట్లాంటి బండి ఢిల్లీలో కావాలంటే 6.5 నుంచి 7 లక్షల వరకు దాని వాల్యూ ఉంటుంది అక్కడ. మళ్ళీ ఇక్కడ మనం పేపర్లు వేసుకుంటే లక్ష నుంచి 1,50,000 దాకా ట్యాక్స్ వస్తుంది. అక్కడ నుంచి తెచ్చుకున్న బండి అయినా సేమ్ యాస్టీస్ అంతే ఉంటుంది. కాకపోతే రీడింగ్ లక్ష లోపు రీడింగ్ బండ్లే ఉంటాయి. ఇది కొంచెం లక్షకు 1000 2000 కిలోమీటర్ తక్కువ తిరిగింది. 8,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
అది.